రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవా, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాలం మొదలుకొని ఈ క్షణము వరకు తండ్రి మాకు తోడై మా ప్రతి విషయంలో మీరు మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య. మాకు కావలసిన అవసరతను తీరుస్తూ మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తున్న గొప్ప దేవా, నీకే వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా బిడ్డల చుట్టూ మా కుటుంబం చుట్టూ కాచి కాపాడుతూ నడిపిస్తూ దినదినము తండ్రి మమ్మల్ని పోషిస్తున్న గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి,
కీర్తనల గ్రంథం 23వ అధ్యాయము 5వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. అవును యేసయ్య తండ్రి, మేము నిన్ను సంపూర్ణంగా విశ్వసించినట్లయితే సాతాను అనే మా శత్రువుల ఎదుట మాకు భోజనము సిద్ధపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. అంతేకాకుండా సాతాను కోపాగ్నితో మండిపడుతూ శత్రువులు మమ్మల్ని చుట్టుముడుతూ ఉన్న సమయాలలో తండ్రి, మా మంచి కాపరిలా మంచి మంచి పదార్థాలతో మాకు విందు సిద్ధం చేస్తూ నడిపిస్తున్న గొప్ప దేవ స్తోత్రాలు. వినయవంతుడై సేవ చేసే కాపరిలా తండ్రి మీరు మాకు భోజనము వడ్డించి పవిత్రాత్మ అనే పవిత్ర తైలంతో తండ్రి మమ్మల్ని మా తలలను అభిషేకిస్తున్న గొప్ప దేవా స్తోత్రాలు తండ్రి. మా కొరకు భోజనపు బల్లను సిద్ధపరిచారు యేసయ్య. తండ్రి, ఈ భోజనపు బల్ల వద్ద మాకు భౌతికమైన ఆహారంతో పాటు నిత్య జీవము పొందుకునే ఆహారాన్ని సిద్ధపరిచిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి కావలసిన ప్రతి అవసరతను మీరు తీర్చండి తండ్రి. వారి హృదయ వాంఛలను ఎరిగిన గొప్ప దేవుడు కనుక యేసయ్య, వారి చుట్టూ మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. సాతాను అపవాది పొంచి ఉన్న ప్రతి అపాయం నుండి కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వివాహం కాని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించండి తండ్రి. గొప్ప దేవ, నీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని మా భారతదేశం చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి జ్ఞానమును దయచేసి, మంచి ఆరోగ్యమును దయచేసి, ప్రజలందరికీ సమపాలన చేసుటకు సహాయము చేయమని తండ్రి. దేవా, నైటు ప్రయాణాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. డ్యూటీల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించండి యేసయ్య. మేము పడుకొనుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.